కత్తికపోయిన పరిస్థితి కనబడ్డది. అట్లుంటుంది కేసీఆర్ అంటే. ఏం తమాషా అనుకుంటున్నారా? కేసీఆర్ జోలి కత్తి ఎట్లుంటుంది? ఇక దాంతో పాటుగా మరో ప్రధానమైన అంశానికి పోదాం. ఇక ఏంది, నిన్న ఇదిగో నేటి నుంచి కేసీఆర్ రోడ్ షో మిర్యాలగూడలో శ్రీకారం, రాత్రికి సూర్యాపేటలో బసల. 12 లోక్సభ నియోజకవర్గాలలో రోడ్ షోలలో ఆ శ్రేణులలో ఫుల్ చేసి ఇక బీజేపీ కాంగ్రెస్కు సంబంధించి నాయకులలో కలవరపాటు అంటూ కూడా మీరు ప్రధానంగా కూడా చూస్తున్నారు. సో మొత్తానికి కేసీఆర్కు సంబంధించి ఏం జరుగుతున్నది ఎట్లా అనేది చూస్తున్నారు. ఇక గెలిపే లక్ష్యంగా కూడా తాను వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతున్న విషయాన్ని చూడొచ్చు ఇక కేసీఆర్కు సంబంధించి. ఇక దాంతోపాటు ఇంకొక చిన్న ట్విస్ట్ కూడా ఉన్నది. ఏది, ఎవడెవడైతే కామెంట్లు పెడుతున్నాడో వాడు ఉప్పు కారం రోషం పౌరుషం తింటే నేను చెప్తున్నా, అప్పుడు 20,000 వీడియోలు చేసినప్పుడు గాజులు వేసుకొని బొట్లు పెట్టుకొని ఇంట్లో ఊకున్నారా? ఇవాళ మొగోళ్ళ లెక్క చాలా మంది కామెంట్లు తిట్ల పురాణం పెడుతున్నారు కదా. మీరు నేను అందరం తల్లులకే పుట్టిన. నల్గొండ జిల్లాలో ఇద్దరు ఆడపిల్లలు చచ్చిపోతే ఏడిపోయింది మీలో ఉన్న ఈ కథ? దాంతో పాటుగా ప్రశాంత్ అనే దళిత పిల్లగాడు చచ్చిపోతే ఏడిపోయింది? ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే ఏమైంది? రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఏమైతున్నది? నల్గొండలో ఒక లాకప్ డెత్ జరిగితే ఏమైపోయింది? పోలీసుల చేతిలో అక్రమ కేసులు బనాయిస్తా ఉంటే ఏం చేస్తున్నారు? గాజులు దొరుకున్నారా? ఇప్పుడు వైఆర్టీవీ బ్రోకరు లేకపోతే టీఆర్ఎస్ కమ్ముడు పోయింది పీకుర్రిగో నెత్తి మీద ఉన్న బొచ్చు కూడా వీకలేరు. నేను చెప్తున్నా కదా, వాస్తవాలని చెప్తున్నా. నాడు నేడు ఎప్పుడు విపక్షమే. మళ్ళీ చెప్తున్నా, ఎందుకు అంటే కావాలని పని కట్టుకొని ఈ పిఆర్ స్టాండ్ బాడకవులు ఉంటారు, వాళ్ళకి ఏం పని పాటు ఉండదు. వాడు ఏంది అంటే కుక్క బొక్క వేసినట్టు నన్ను పైసలు వారేస్తారు. చూపెట్టురు నా పైసలకు నేను చూపెడతా. ఇప్పటి వరకు మీకు పనిచేస్తున్న ప్రతి ఛానల్కు ఎంతెంత ఎక్కడి నుండి పంపిల్లో, అసెంబ్లీ ఎన్నికలకు ఏ ఫ్లైట్ ఎక్కిపోయిలు, ఎక్కడి నుండి వచ్చినాయి, ఏ బార్డర్ల దగ్గర పైసలు తీసుకున్న CC footage, audio footage, everything ఫోటోలు నేను చూపెట్టనా? మళ్ళీ ఇది పడుతుంది ఒక్కొక్కడికి. నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా చాలా మందికి క్లారిటీగా చెప్తున్నా, ఇది చాలా ఘోరమైన వార్నింగ్ చెప్తున్నా. తిక్క తిక్క కామెంట్లు పెడితే కొడకల్లారా పండబెట్టి తొక్కుతా నేను కూడా. ఏం తమాషాలు చేస్తున్నాడా? ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది? ఈ ప్రభుత్వం ముష్టి 3 నెలలు రోషయ ప్రభుత్వం కంటే అధ్వానంగా పడిపోతుంది. చూడురు మీరే ఏం చేసిండని. 6 గ్యారెంటీల చట్టబద్ధత దాన్ని అడపైలు 100 రోజులలో ఏది 6 గ్యారెంటీలు అమలు చేస్తాం, ఏంది 13 అంశాలు నెరవేరుస్తాం అని చెప్పపేలు. ఇవాళ పొద్దుగాల కూడా ఉచిత బస్సు మహిళల అని చెప్పారు. అలా మొగోళ్ళు మొగోళ్ళు దన్నుకున్నారు, భార్యకు సీట్లు పొల్లు పొల్లు దన్నుకున్నారు. గీదా పాలన. ఆటో డ్రైవర్లు చచ్చిపోతా అంటే ఏడబోయిర్రు? నిరుద్యోగులకు మెగా డిఎస్సి ఏడబోయింది? ఉద్యోగ నోటిఫికేషన్ ఏడబోయింది? 30,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటే సిగ్గుశరం ఏమైనా ఉన్నదా? పక్క పోయిన ప్రభుత్వం ఇచ్చిన మంది ఇచ్చిన బిడ్డ నా బిడ్డ అంటాడు. దాంతో ప్రభుత్వానికి ఏది టీఎస్పీఎస్సీకి సంబంధించి పూర్తి స్థాయిలో టీఎస్పీఎస్సీకి సంబంధించి లోపలెత్తా పొడుస్తా పీక్తా ఎంటికలు అంటే కదా ఏడబోయింది? కాళేశ్వరం మీద దర్యాప్తన ఏడబోయింది? కేసీఆర్ ఎప్పుడూ కడిగిన ముత్యమే, మీరు గుర్తుపెట్టుకోరు. కేసీఆర్ ఎప్పుడు కడిగిన ముత్యమే. నిన్న రాత్రి టీవీ డిబేట్ కాగానే మీ మంత్రులందరూ ఎవడో కూకొని సిట్టింగ్ చేసి ఒకటే ఏడ్సుడు ఏడ్చిల్లట. మరి దాని గురించి మాట్లాడుర్రి. కామెంట్లు చేసుడు కాదు బిడ్డ, వాస్తవాలని చెప్తున్నా, గుర్తుపెట్టుకోర్రి. వాన్ లెక్క వీన్ లెక్క మనం ఏం అమ్ముడు పోలే. ఇప్పటికీ రా ఎప్పటికీ రా. ఈ ఛానల్కు సంబంధించి అప్పుల కుప్పలలో ఉన్నది. డైరెక్ట్గా చెప్తున్నా నేను. నా నెంబరే ఇచ్చిన 9908572666. నేను అందరి లెక్క తప్పించుకొని తిరిగే హౌలే జర్నలిస్ట్ని కాదు. 10 ఏళ్ల పాటు శాటిలైట్ చేసిన.